స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావమే అంబేద్కర్ జీవిత సూత్రాలు అని, ఈ దేశంలో ఉన్న సామాజిక అసమానతల నిర్మూలన కోసం అంబేద్కర్ చేసిన పోరాటం చిరస్మరణీయంగా నిలుస్తుంది అని కురిచేడు మండల జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి తెలిపారు. సోమవారం జడ్పీటీసీ కార్యాలయం ఆవరణలో మరియు పడమర మాలపల్లెలో అంబేద్కర్ 134 జయంతి వేడుకలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరియు దళితనేత కోలా సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ మాట్లాడుతూ కులమత భేదాలను తొలగించి అందరికీ హక్కుల్ని కల్పించేందుకు అంబేద్కర్ పోరాడిన తీరును గుర్తు చేస్తూ ఆయన చూపిన మార్గంలో నడవడమే నిజమైన నివాళి అని అన్నారు. వైసీపీ మండల కన్వీనర్ ఎన్నాబత్తుల వెంకటసుబ్బయ్య మాట్లాడుతూ అంబేద్కర్ రాజ్యాంగ రూపకర్తగా అందించిన మార్గదర్శనం నేటి సమాజానికి దీపస్తంభంలా నిలుస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి గోగులమూడి లింగారెడ్డి, నియోజకవర్గం బీసీసెల్ అధ్యక్షులు నిమ్మకాయల రాజయ్య, సర్పంచ్ కృష్ణయ్య, యాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ కండె గంగయ్య యాదవ్, మాజీ సొసైటీ అధ్యక్షులు పోతిరెడ్డి నాగిరెడ్డి, ఊట్ల వెంకటేశ్వర్లు, నాయకులు గుంటక నాసర్ రెడ్డి, సారెడ్డి నాగిరెడ్డి, అంకె గోపాలకృష్ణ, వెంకటేశ్వర్లు, దాసరి రమేష్, జోషప్, నక్క బుజ్జి, చిన్న, నుసుం బుజ్జి, శ్రీను వడ్డే రమేష్, మాజీ సర్పంచ్ బుట్టి ఏసుపాదం, బెనహార్ బాబు, బొందలపాటి ఏలియా తదితరులు ఉన్నారు.
వర్గాలను పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో రాజ్యాంగాన్ని కూడా ఆయన ఆ పదంలో రచించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా సమాజ స్థాపనే ధ్యేయంగా ఆయన రాజ్యాంగంలో రూపొందించారు. అలాంటి కార్యక్రమం ఎన్నో చేసి ప్రజల మన్ననలు పొందిన వ్యక్తి మన బిఆర్ అంబేద్కర్ గారు. ఆయనకి ఇలాంటి జయంతులు ఎన్ని చేసినా తక్కువ, ఆయనకి కలకాలం చేయాల్సిన జయంతులు జరుపుకోవాల్సిన వ్యక్తి ఆయన. ఆయనకి ప్రతి సంవత్సరం కూడా మనందరం కూడా ఎంతో నిబద్ధతతో ఆయనకి నివాళులు అర్పించాల్సిన అవసరం ప్రతి ఒక్క వ్యక్తికి ఉంది, ప్రతి ఒక్క అణగారిన వర్గాలు ప్రతి ఒక్కరికి ఉంది. ధనిక వర్గాలు కూడా ఆయన ఏ అన్యాయం చేయలేదు, అందరినీ సమానంగా చూడాలనే భావన ఉంది తప్ప వేరే ఉద్దేశాలు ఏమి లేవు. అందువల్ల ఆయన జయంతి కాలం మనందరం కూడా మన కురిచేడు మండలంలో మనందరి కార్యకర్తల నడుమన చేసుకోవడం ఎంతో సంతోషకరం. ఒక విషయం ఒక సందర్భంగా బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా మన పెనుగొండ సుబ్బారెడ్డి గారు అణగారిన వర్గాలు వాళ్ళ అభ్యున్నతి ధ్యేయంగా వారి కోసం ఆయన చేసిన కృషి కావచ్చు, ఆయన రాసిన వ్యాసాలు కావచ్చు, ఆయన చేసిన కృషి కావచ్చు, వీటన్నిటికీ క్రోడీకరించుకొని ఇవాళ మొన్న జరిగిన విజయవాడలో జరిగిన జర్నలిస్టుల ఫోరం తరపున ఆయన సన్మానించడం జరిగింది.
ఎవరు?
మన ప్రకాశం జిల్లా తరపున ఆయన ఎన్నిక చేయటం మనందరికి కూడా, మన కురిచేడు మండల వ్యక్తికి ఒక అవార్డు ఇవ్వటం అనేది మనందరికి కూడా ఎంతో గర్వకారణం.
వీడేమో ఆడు సుబ్బారెడ్డి, ఆయనేమో లేడు హైదరాబాద్.
ఇలాంటి అవార్డు చిన్నదైనా కావచ్చు, ఎంతో గొప్ప విషయం, గొప్పగా ఉంటుంది.
వాళ్ళు చెరో బ్యాచ్ తిరుగుతున్నారు.
అది ఎందుకు ఇచ్చారంటే రాష్ట్రం మొత్తం ఉన్న జర్నలిజంలో వ్యక్తులందరినీ కూడా కాదని మన సుబ్బారెడ్డికి ఇచ్చారు.
వాడేమో నలుగురు ముగ్గురు దాకా వచ్చేసాడు సుబ్బారెడ్డి.
ఎందుకంటే ఆయన రాసిన వ్యాసాల్లో ఉన్న నీతి, దాతృత్వం వాళ్ళకి అణగారిన వర్గాల్ని ఎలా ఏ విధంగా వీళ్ళు పైకి తీసుకురావాలని ఆయన ఆశయాలకు అనుకున్న వీళ్ళు చేసిన సేవలకి గుర్తించడం జరిగింది.
అన్ని లాయర్ని వైద్యు గారిని వీడియో నారాయణ వీడియో
ఆ విధంగా ఆయన అవార్డు రావడం చాలా గొప్ప కారణం. దానికి మనందరం కూడా సంతోషించాల్సిన సందర్భం ఇది. ఈ సందర్భంగా సుబ్బారెడ్డిని కూడా ఒక విషయం కూడా నేను కూడా చెప్పగలుగుతున్నాను. ఇలాంటి విషయాలు ఏదైనా కూడా ఇంకొక సంఘటన తీసుకొని ఇంకొక 10 మందికి ఉపయోగపడే ఒక దారిని ఎంచుకొని ఆ దారిలో మనందరం కూడా నా యొక్క సహకారం కూడా నేను అందిస్తానని చెప్పి ఒక చిన్న ఒక విషయం, ఒక కొత్త విషయాన్ని చేసుకొని అణగారిన వర్గాలను పైకి తీసుకొచ్చే దానికోసం మీ కృషితో కూడా నా సహకారం కూడా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. నాతో పాటు అందరం కూడా సహకరించుకొని ఇలాంటి కార్యక్రమాలు చేయడం సమాజానికి ఎంతో శ్రేయస్కరంగా ఉంటుందని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను.